అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించారు. మరి కొత్త రేషన్ కార్డులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అంటే కొత్తగా పెళ్ళైన వారు కొత్త రేషన్ కార్డుకు, ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్నవారు మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మొత్తం 7 రకాల ఆప్షన్లను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ 7 రకాల ఆప్షన్స్ కూడా ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త రేషన్ కార్డులకు అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు భారీగా దరఖాస్తులు అయితే అందుతూ ఉన్నాయి. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇప్పటి వరకు కూడా మనకు ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకు వాట్సాప్ గవర్నెన్స్ను తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మరి ఈ వాట్సాప్ ద్వారా కూడా ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి అవకాశం కల్పించింది. మరి ఏ తేదీ నుంచి ఈ రేషన్ కార్డులకు వాట్సాప్ ద్వారా మనం దరఖాస్తు చేసుకుంటే మనకు రేషన్ కార్డులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి వాట్సాప్ ద్వారా అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక్కొక్కరికి కూడా మనకు 3 రకాల కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎవరైతే ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటారో వారి దరఖాస్తులను పరిశీలించి వారికి ఏ కార్డు సూట్ అవుతుంది అనే 3 రకాల కార్డుల్లో మనకు యొక్క కార్డులను అయితే పంపిణీ చేస్తారనమాట. మరి ఎలా పంపిణీ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఈ రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ ఏ తేదీ వరకు ఉంటుందంటే ఏ తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది, అలాగే మనకు ఈ రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందనే. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు అంటే కొన్ని లక్షల మందికి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మనకు ఇప్పటికీ చేపట్టడం జరిగింది. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించి లబ్ధిదారులకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. అంటే ఈ నెల 30 వరకు మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాలని చెప్పి గతంలో చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే కాకుండా మన ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. వాట్సాప్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి దీంతో పాటుగా రేషన్ కార్డుల దరఖాస్తులను స్వీకరణ దరఖాస్తులను అంటే మీరు ఏ తేదీ వరకు అప్లై చేసుకున్న డేట్ కూడా పొడిగించడం జరిగింది. అంటే ఈ నెల 30 లోపు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినా మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చే నెల అంటే జూన్ 7వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు అని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఒక ఈ కొత్త రేషన్ కార్డుకే కాకుండా మరొక 6 రకాల ఆప్షన్స్కు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులతో పాటు కార్డుల్లో మార్పులు చేర్పులు, అలాగే రేషన్ కార్డు చిరునామా మార్పు, ఇలా కొన్ని రకాల ఆప్షన్స్ను, ఇంపార్టెంట్ ఆప్షన్స్ను తీసుకురావడం జరిగింది. మరి సింగిల్ ఉమెన్ రేషన్ కార్డు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య మనకు భారీగా ఉంది. చాలా దరఖాస్తులు వచ్చాయని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇంతమంది ఉన్నారా రేషన్ కార్డు లేని వారిని కూడా ప్రభుత్వం అయితే అంచనా వేసిందనమాట. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని రకాల ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలని చెప్పి గతంలో చెప్పింది. మరి గతంలో చెప్పినా కూడా ఇక్కడ ఏంటంటే చాలామంది కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డులు అంటే ఆధార్ కార్డులు ఉన్నాయి, కానీ ఇక్కడ మనకు రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకుంటున్నారు కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం అని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి మ్యారేజీ సర్టిఫికేట్ అనేది చాలామంది తీసుకోలేదు, వారికి తెలియదు కూడా కొంతమందికి. మరి అటువంటి వారికి కూడా ప్రభుత్వం ఈ రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోండి అని చెప్పి కొన్ని సవరణలు చేసి రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి మీరు గ్రామ వార్డు సచివాలయాలు అందుబాటులో ఉంటే గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. లేదంటే ఇంట్లో కూర్చునే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు 955 మనకు ఈ విధంగా మనకు ఒక నెంబర్ అయితే ఉందన్నమాట వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి 95523000000402 నెంబర్ ఉంది. మరి నేను ఇక్కడ మీకు ఆల్రెడీ తమ్లైన్లోనే మీకు కనిపిస్తుంది ఫోన్ నెంబరు. మరి ఆ ఫోన్ నెంబరు మీరు సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా మీరు రేషన్ కార్డ్స్ అని టైప్ చేస్తే చాలు, మీకు ప్రభుత్వం అంటే వర్కింగ్ అవర్స్లోనే ఉదయం నుంచి సాయంత్రం లోపు మీరు కనుక మీ ఫోన్లో ఈ నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్లోకి వెళ్ళి రేషన్ కార్డుకు అప్లై రేషన్ కార్డు అని కొడితే మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి సమాచారం వస్తుంది. అక్కడ ఇచ్చేటువంటి ఆప్షన్స్ ద్వారా మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టుకోవచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి అన్ని రకాల సేవలను కూడా తీసుకొచ్చాం. మరి వాట్సాప్ ద్వారానే రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. అలాగే మనకు మార్పులు చేర్పులు కూడా చాలామంది ఎదురు చూశారు. మరి పిల్లలను రేషన్ కార్డులో చేర్చుకోవడానికి ఎంతోమంది దరఖాస్తు చేసుకున్నారు. మరి వారికి కూడా మనకు కార్డుల్లో పిల్లల పేర్లు చేర్చుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి పిల్లల పేర్లు చేర్చుకోవాలంటే తప్పకుండా ప్రతి పిల్లాడికి కూడా మీరు ఆధార్ కార్డు అనేది 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించాలి. మరి ఈ విధంగా అప్డేట్ చేయించి దాని ప్రకారం మీరు కనుక రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటే మీకు రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే మీకు పనికిరాని వాళ్ళు ఎవరైనా ఉంటే, డెత్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు ఈకేవైసీతో పాటు ఈ డెత్ డిలీట్ కూడా చేసుకోవచ్చు అనమాట. చనిపోయిన వారిని మీ కార్డు నుంచి తొలగించవచ్చు. ఇది కూడా ఆప్షన్ అయితే ఉంది. అలాగే ఒకే కుటుంబంలో అంటే ఒకే రేషన్ కార్డు మీద 2-3 కుటుంబాలు ఉంటే ఆ 2-3 కుటుంబాలకు కూడా కార్డులు సపరేట్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది, స్ప్లిట్టింగ్ ఆఫ్ రేషన్ కార్డు. మరి ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డును డివైడ్ చేసుకోండి. ఒకే రేషన్ కార్డులో 2-3 కుటుంబాలు ఉంటే ఆ రేషన్ కార్డులను వేరు చేసుకోండి. 1 లేదా 2 లేదా 3 కార్డులుగా మీరు డివైడ్ చేసుకోండి. రేషన్ కార్డులు అయితే మీకు ఆ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి అనేక రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, మళ్ళీ కూడా అవకాశం ఇస్తారో లేదో తెలియదు. వచ్చే నెల 7వ తారీఖు లోపు మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే జూలై నెలలో మనకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని, అది కూడా డిజిటల్ స్మార్ట్ కార్డు మీకు పంపిణీ చేస్తారు. ATM card మాదిరి ఉన్నటువంటి QR code కలిగినటువంటి రేషన్ కార్డు అయితే ఇస్తారు. మరి దాంట్లో ఉన్నటువంటి QR కోడ్ను స్కాన్ చేస్తే మీకు అన్ని వివరాలు కూడా వస్తాయి. అంటే మీరు ఎప్పటి వరకు అంటే గత నెల రేషన్ తీసుకున్నారా లేదా, అంతకుముందు తీసుకున్నారా లేదా, ఇలా అన్ని డీటెయిల్స్ కూడా మీకు అక్కడ రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియను మరింత ఈజీ చేసి ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. మరి అన్ని ఆప్షన్స్ను కూడా ఉపయోగించుకోండి. ఎవరికి ఏ ఆప్షన్ ఉపయోగపడుతుందో ఆ ఆప్షన్ ద్వారా మీరు రేషన్ కార్డులకు సంబంధించిన అన్ని పనులు చేసుకోండి. మరి దీంతో పాటుగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మీరంతా కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు 3 రకాల కార్డులను పంపిణీ చేయబోతుంది. ముఖ్యంగా చూసుకుంటే అంటే ఇప్పటికీ కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. సంవత్సర ఆదాయం గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే 1,00,000 రూపాయలు ఉండాలి.
పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే సంవత్సర ఆదాయం 1.5 లక్షల లోపు ఉన్నవారు అర్హులన్నమాట ఆదాయము. మరి వీళ్ళకు రేషన్ కార్డులు ఎలా పంపిణీ చేస్తున్నారంటే 3 రకాల కార్డులను అయితే పంపిణీ చేస్తున్నారు. మొట్టమొదటి కార్డు తెల్ల రేషన్ కార్డు, ఇది అందరికీ ఇస్తారు. ఇక రెండో కార్డు అంత్యోదయ అన్న యోజన కార్డు, ఇక మూడో కార్డు అన్నపూర్ణ కార్డు. ఈ మూడు రకాల కార్డులను అయితే మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో ఆ దరఖాస్తులను ఫిల్టర్ చేసి అందులో మనకు వికలాంగులకు అంత్యోదయ అన్న కార్డు ఇస్తారు, లేదా మనకు ఏదైతే అనాథలు ఎవరైతే ఉంటారో వారికి అంత్యోదయ కార్డు అయితే అందడం జరుగుతుంది. ఎవరు లేనటువంటి వారికి ఒక్కరున్నా కూడా రేషన్ కార్డులో వారికి ఈ యొక్క అంత్యోదయ అన్న కార్డు అయితే ఇస్తారనమాట. మరి మామూలుగా బిలో పావర్టీ కింద ఉండే వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు అయితే ఇస్తారు. మరి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, వృద్ధులు ఉంటారో వారికి అన్నపూర్ణ కార్డు ఇస్తారు. మరి తెల్ల రేషన్ కార్డుకు ప్రతి మనిషికి కూడా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 5 కేజీల బియ్యం ఇస్తే, ఇక అంత్యోదయ అన్న యోజన కార్డులో ఎంతమంది ఉన్నా, ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా 35 కేజీల రేషన్ అయితే ఇస్తారు. మరి అన్నపూర్ణ కార్డులో ఒకరికి 10 కేజీల రేషన్ అయితే బియ్యాన్ని అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే ఈ విధంగా అవకాశం కల్పించింది. జూన్ 7వ తారీఖు లోపు ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్నటువంటి ఒక్కరు కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోండి. అలాగే చిరునామా కూడా, అడ్రస్ కూడా మీకు మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ చేసుకుని సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అయితే అందిస్తాయి. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.